దేవుని వాక్యాన్ని చదువుకుందాం. మలాకీ గ్రంథము మూడవ అధ్యాయము పదవ వచనం నుంచి పన్నెండవ వచనం వరకు ధ్యానించుకుందాం. కొన్ని విషయాలు మనము చదువుకొని ధ్యానించుకుందాం. నేను ఆకాశపు వాకిళ్లను విప్పి, ఇక్కడ నుంచి చూడండి, పట్టజాలనంత విస్తారముగా దీవెనలు కుమ్మరించెదనని సైన్యములకు అధిపతి యెహోవా సెలవిచ్చి ఉన్నాడు. దేవుడు వాగ్దానం చేశాడు అని ప్రవక్త రాస్తా ఉన్నాడు. మలాకీ ప్రవక్త రాస్తూ ఈ మాటలు తెలియపరుస్తున్నాడు. ఏమని తెలియపరుస్తున్నాడంటే, పట్టజాలనంత విస్తారముగా దీవెనలు కుమ్మరించెదనని సైన్యములకు అధిపతి యెహోవా సెలవిచ్చి ఉన్నాడు. దేవుడు వాగ్దానం చేస్తున్నాడని చెప్తా ఉన్నాడు. ఎప్పుడు అంటే మరి ఏం చేస్తే ఆయన ఈ వాగ్దానం నీ జీవితం నెరవేరుస్తాడు? పదవచనం, నా మందిరములో ఆహారముండునట్లు పదవ భాగమంతయు మీరు నా మందిరపు నిధిలోనికి తీసుకొని రండి. చూసారా, మొట్టమొదటి ఏమంటున్నాడు అక్కడ? పదవ భాగమంతయు మీరు నా మందిరపు నిధిలోనికి తీసుకొని రండి అంటున్నాడు. మొదటి రెండోది, దీన్ని చేసి మీరు నన్ను శోధించిన ఎడల, ఏమంటున్నాడు? రెండవది, దీనిని చేసి మీరు నన్ను శోధించిన ఎడల. ఈ రెండు విషయాలు ఎప్పుడైతే నువ్వు చేస్తావో, చేస్తున్నప్పుడు ఈ మూడవది ఏం చెప్తున్నాడు? నేను అంటున్నాడు, గుర్తుంచుకోండి. అంటే ఇప్పుడు దేవుడు చెప్తున్న మాట ఏంటంటే, నేను పట్టజాలనంత విస్తారముగా దీవెనలు కుమ్మరించెదనని సైన్యములకు అధిపతి యెహోవా సెలవిచ్చియున్నాడు. నీకు దీవెనలు ఎంత విస్తారముగా దీవెనలు రావాలి అంటే కంపల్సరీ నువ్వు నమ్మకంగా ఉండాలి, గుర్తుంచుకో. నమ్మకంగా ఉండాలి. అర్థమవుతుందా? నమ్మకంగా మొట్టమొదటి దేవుని దగ్గర నమ్మకంగా ఉండాలి. రెండోది ఇంట్లో నమ్మకంగా ఉండాలి. మూడోది సమాజములో నమ్మకంగా ఉండాలి. గుర్తుంచుకోండి. ఎప్పుడైతే ఉంటావో కంపల్సరీ దేవుడు నిన్ను ఆశీర్విస్తాడు, ఆశీర్విస్తాడు.
సామెతలు ఇరవై ఎనిమిదో అధ్యాయం ఇరవై వచనము ఈ రీతిగా వ్రాయబడింది, నమ్మకమైన వానికి దీవెనలు మెండుగా కలుగును అని పరిశుద్ధమైన గ్రంథం మనకు తెలియపరుస్తుంది. నమ్మకమైన వానికి దీవెనలు మెండుగా కలుగును అని రాస్తున్నాడు. మరి దానియేలు చూడండి, నమ్మకంగా ఉన్నాడు. దానియేలు గ్రంథం ఆరో అధ్యాయం చదివితే మీకు అర్థమవుతుంది. నమ్మకంగా ఉన్నాడు, కానీ తనకు శోధనలు వచ్చాయి, బాధలు వచ్చాయి, సింహము గుహలో వేశారు. అయినా కూడా దేవుడు దానియేలు విడిపించాడు. ఎవరైతే తన మీద కుట్ర పొందాడో తెల్లారి వారి విషయంలో ఏం జరిగిందో మనకు తెలుసు. అంటే నమ్మకంగా ఉన్నాడు, దేవుడికి నమ్మకంగా ఉన్నాడు. ఎక్కడైతే ఏ రాజు దగ్గరైతే తను ఉన్నాడో నమ్మకంగా ఉన్నాడు. ఆ దేశంలో ప్రధానమంత్రి స్థాయిలో ఉన్నా కూడా, ఆ దేశంలో గొప్ప వ్యక్తిగా ఉన్నా కూడా, జ్ఞానవంతుడిగా ఉన్నా కూడా నమ్మకంగా ఉన్నాడు. మరి నువ్వున్నావా? ఒకసారి ఆలోచించి. అందుకే దానియేలు శ్రమల నుంచి బయటకు వచ్చాడు. కాబట్టి ఇక్కడ దేవుడు ఎవరినంటే నమ్మకస్తులను దేవుడు దీవిస్తాడు. దేవుడు నమ్మకంగా ఉన్నావా లేదని చూస్తాడు. అందుకే ఇక్కడ మనం చూస్తున్నప్పుడు ఈ మూడో అధ్యాయంలో మాట్లాడుతున్నాడు. దేవుడు నీ పనిని దీవించాలి అంటే, నీ పని విస్తరించాలంటే ఇది కంపల్సరీ. నీవు ఆయన మాట శ్రద్ధగా వినాలి. దేని విషయంలో భయపడద్దు. నీకు సమస్యలు ఉండొచ్చు, బాధలు ఉండొచ్చు, కష్టాలు ఉండొచ్చు. ఆయన మాట్లాడుతున్నాడు, ఆయన నీకు వాగ్దానం చేస్తున్నాడు. చూడండి, నేను ఆకాశ వాకిలను విప్పి, చూసారా, ఆకాశం యొక్క వాకిలను విప్పుతాడట దేవుడు. విప్పి ఏం చేస్తున్నాడు? పట్టజాలనంత విస్తారముగా దీవెనలు కుమ్మరించెదనని. నువ్వు ఏ బాధలో, కష్టాలు, నమ్మకంలో ఉన్నావో, కష్టాల్లో, బాధల్లో, ఇబ్బందుల్లో ఉన్నావో దేవుడికి నమ్మకంగా ఉండు. దేవుడికి నమ్మకంగా ఉండు. నమ్మకంగా ఉంటూ నీ కష్టార్జితాన్ని ఏ మందిరానికి వెళ్తున్నావో వారికి వీరికి ఇవ్వకుండా, ఏ మందిరానికి వెళ్తున్నావో, ఏ మందిరములో హంగముగా నువ్వు పెరుగుతున్నావో ఆ మందిరములోనే దైవ సేవకుడుకు నమ్మకంగా ఉండు, దేవునికి నమ్మకంగా ఉండు. నీ కష్టార్జితాన్ని దేవుడికి నమ్మకంగా అప్పగించు. ఈ వారం ఈ చర్చి, ఇంకో వారం ఇంకో చర్చి వెళ్ళకు. ఒక సహవాసంతో నమ్ ఉండు, అంటుకొని ఉండు. ఒక సంఘానికి అంటుకొని ఉండు. అది నమ్మకం గుర్తుంచుకో.
ఒక నెల ఇటు, ఒక నెల అటు, ఒక నెల అటు పోతే నువ్వు నమ్మకంగా ఉండలేవు, వాక్యములు ఎదగలేవు, ప్రార్థనలు ఎదగలేవు, పరిశుద్ధతలో ఎదగలేవు. ఎందుకంటే ఇవన్నీ చివరి దినాలు, అంత్య దినాలు, ప్రమాదకర దినాలు, అపాయకర దినాలు. ఎవరు రారు లాస్ట్కి వస్తే. ఈ పాస్టర్ వస్తారు అనుకుంటావు, ఆ పాస్టర్ వస్తారు అనుకుంటావు, ఆయన అనుకుంటావు, ఎవరు రారు, గుర్తుంచుకోండి. కాబట్టి నువ్వు ఎప్పుడైతే నమ్మకంగా ఉండి నీ కష్టార్జితం దేవునికి అప్పగిస్తావో ఆయన మాట్లాడుతున్నాడు. నేను మాట్లాడుతున్న మాట, మీకు విస్తారమైన దీవెనలు నేను ఇవ్వబోతున్నాను. నా పిల్లలారా, నా వైపు చూడండి, నా మాటలు మీరు గ్రహించండి, నా మాటలు మీరు అనుసరించండి, నా మాటలు మీరు పాటించండి అని దేవుడు మాట్లాడుతూ ఉన్నాడు. దేవుడు మాట్లాడుతున్నాడు. మన దేవుడు మాట్లాడే దేవుడు. నీవు కూడా ఆయనతో మాట్లాడుతున్నప్పుడు నీ సమస్య పరిష్కారం అవుతుంది. తీర్మానం చేసుకుందాం. ప్రార్థన. కన్న తండ్రి, మీకు స్తుతులు, మీకు వందనాలు చెల్లిస్తున్నాం. మీరు మాతో మాట్లాడుతూ వచ్చిన లేఖన భాగాన్ని బట్టి నీకు వందనాలు. అయ్యా, మీరు నా మందిరపు నిధిలోనికి తీసుకొని రండి, దీనిని చేసి మీరు నన్ను శోధించిన ఎడలా అని మీరు మాట్లాడుతూ వచ్చారు. నేను ఆకాశ వాకిలను విప్పి పట్టజాలనంత విస్తారము విస్తారముగా దీవెనలు కుమ్మరించదనని వాగ్దానం చేశావు నాయనా, నీకు వందనాలు. ఈ వాగ్దానం అందరి జీవితంలో నెరవేర్చుమని, మేము నమ్మకంగా ఉండే భాగ్యాన్ని ప్రసాదించమని. దానియేలు నమ్మకంగా ఉన్నాడు, శ్రమల నుంచి విడిపించబడ్డాడు, ఆశీర్వదించబడ్డాడు. మరి మేము కూడా అలా ఉండడానికి కృప చూపమని అడుగుతున్నాం. తండ్రి, నీకు స్తోత్రాలు. మీ దీవెనలు సమృద్ధిగా మాకు ఇస్తానని వాగ్దానం చేశావు. ఆ వాగ్దానం నెరవేర్చి మీరు మహిమ తెచ్చుకోమని, మా ప్రార్థన విని జవాబు ఇచ్చినందుకు మీ కృతజ్ఞతలు చెల్లిస్తూ యేసు నామంలో పొంది ఉన్నాం తండ్రి, ఆమేన్. దేవుడు మనందరిని దీవించి ఆశీర్వించునుగాక. ఆమేన్.